ప్రపంచం Calculus ను Newton's దగ్గర నుంచి ప్రారంభిస్తుంది. కానీ timeline ను వెనక్కి తిప్పితే ఆ గొప్ప ప్రయాణం Europe లో కాదు, భారతదేశంలోనే మొదలైంది. Newton కంటే శతాబ్దాల ముందే Calculus అనే గణిత విప్లవం ఇండియాలో పుట్టింది. లెవెన్ ఫోర్టీన్ సెంచరీలో భాస్కరాచార్యుడు ఇన్ఫినిటీని మోడ్రన్ సైంటిస్ట్స్ కంటే ముందే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. Zero divided by zero equal to infinity అని స్పష్టంగా అన్న తొలి వ్యక్తుల్లో ఒకరు. Series can extend without limit అంటే ఇన్ఫినిటీ సిరీస్ కాన్సెప్ట్ అప్పుడే సిద్ధమైంది. Earth moves but we don't feel it, ఇది మోడ్రన్ ఇనర్షియా కాన్సెప్ట్కు దగ్గరగా ఉన్న ఐడియా. స్పెరికల్ ట్రిగోనమెట్రీ, డిఫరెన్షియేషన్ లాగే కనిపించే రూల్స్, ఇవన్నీ కూడా ఆయన గ్రంథాల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇది శతాబ్దాల క్రితమే మన దేశంలోనే Calculus కు రూట్స్ వేయబడ్డాయి. మాధవ సంగమగ్రామ థర్టీన్ ఫిఫ్టీ సెంచరీలో ఈ వ్యక్తి యాక్చువల్ మోడ్రన్ Calculus కు దగ్గరగా వర్క్ చేశాడు. ఇతను పై వాల్యూ కోసం ఇన్ఫినిటీ సిరీస్ ను కనుగొన్నాడు. ఇది వాళ్ళ మోడ్రన్ Calculus లో కూడా యూజ్ అవుతుంది. Sine, cosine, expansion, infinity series ను వీటన్నిటిని Newton మరియు టేలర్ కంటే దశాబ్దాల ముందే వర్ణించాడు. Error correction methods, he even found how to correct the error after infinity series truncation. Modern numerical అనాలిసిస్లో ఇవి పెద్ద కాన్సెప్ట్. యూరప్కి ఈ కాన్సెప్ట్ రాకముందే కేరళలోని కేరళ మ్యాథమెటికల్ స్కూల్లో ఈ టెక్నిక్స్ని త్రీ హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ పాటు నేర్పేవారు. అంటే Calculus రూట్స్ ఇండియాలో పుట్టాయి, కానీ ప్రపంచంలోని క్రెడిట్ మాత్రం Newton మరియు Leibniz వెళ్ళింది.